పార్వతిపురం మన్యం జిల్లా ఈరోజు కొమరాడ మండల కేంద్రం నుండి పత్రిక విలేకరుల సమావేశం అనంతరం ఇదండి ఈ జీడి తోట పరిశీలించడం జరిగింది. దీనికి సంబంధించి పార్వతిపురం ఐటీడీఏ పరిధిలో గల 8 మండలాలు కొమరాడ, గుమ్మలక్ష్మీపురం, కురుపాం, జియ్యం వలస, పాచిపెంట, మక్కువ, సాలూరు, పార్వతిపురం ఈ 8 మండలాల్లో గతంలో సుబ్రహ్మణ్యం పీఓ కానీ దమయంతి పీఓ మేడం గారని జీడి పిక్క బతుకు పక్క ఉంటుందని చెప్పి గిరిజన గ్రామాల్లో గిరిజన రైతుల ద్వారా జీడి తోటలు వేలాది ఎకరాలు వేసే పరిస్థితి ఉంది. నేను సందర్భంలో ఈరోజు జీడి పిక్కలు రేటు పాలకుల పుణ్యం అని చెప్పి ఈరోజు జీడి పిక్కల రేటుకి ఐటీడీఏ అధికారులు కానీ ఏమాత్రం కూడా ఈరోజు ఇప్పటికి కూడా ఏమాత్రం కూడా ప్రకటించకపోవడం చాలా అన్యాయం. ఇదిగో జీడి పిక్కలు ఇంత రేటు కొంతమని కూడా ప్రకటించడం లేదు. అంటే మీరు జీడి పండించుకుని మీ నచ్చిన రేటుకు అమ్ముకొని ఎక్కడ పడితే అక్కడ అమ్ముకొని అనే పరిస్థితులు ఈరోజు మన ఐటీడీఏ ఉంది, అలాగే వెలుగు ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే వెలుగు ఏపీడీఓ why Satyanarayana గారు గత సంవత్సరం వచ్చారు. ఈ కొమరాడ వచ్చిన సందర్భంలో ఇక్కడ ఒక మిషన్ ఉంది, ఇక్కడ ఫ్యాక్టరీ చిన్నది ఉంది, ఆ ఫ్యాక్టరీ తీసుకుంటే మీరు ఎవరు మధ్య ధరలకు అమ్ముకొని మోసపోకండి అని చెప్పి ఉచిత సలహాలు ఇచ్చారు. తర్వాత మనిషి కనిపించలే. ఇలాగ ఈరోజు అలాగే మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కురుపాం వచ్చిన సందర్భంలో మన మాజీ డిప్యూటీ సీఎం గారు, గిరిజన శాఖ మంత్రివర్యులు పాముల పశువుల సీఎం మేడం గారు జగనన్నకి చెప్పాను ఫ్యాక్టరీ ఏర్పాటు చేయమని చెప్పి అన్నారు. ఆ మాటలకు అతి లేదు గతి లేదు. నేను సందర్భంలో ఈరోజు జీడి రైతులు చూస్తే జీడి రైతులు అన్నీ కూడా నష్టమయ్యే పరిస్థితి ఉంది. ఈరోజు మధ్య దళారులు 3 పువ్వులు 6 కాయలుగా బతికే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈరోజు గిరిజనులను పండించిన జీడి పిక్కలు ఈ పార్వతిపురం కొత్త సావుకారుల దగ్గరికి ఆటోల మీద వెళ్ళి నాయనా బతిమాలతాండ్రు కొనుక్కొని కొనుక్కున్నాను 60, 70 అలా నచ్చిన రేటుకు అమ్ముకునే పరిస్థితి ఉంది ఈరోజు. అలాగే ఇక గిరిజన గ్రామాల్లో ఇప్పటికి కూడా జీడి పిక్కల సీజన్ వచ్చింది. అలాగే అన్ని గ్రామాల్లో జీడి పిక్కలు కూడా వచ్చాయి. కాబట్టి ఇప్పటికైనా అటు ఐటీడీఏ అధికారులు కానీ ఇటు ఎలుగు ఏపీడీఓ గారు కానీ వెంటనే స్పందించి ఇదిగో మేము ఇంత రేటు కొంతాం కిలో అని చెప్పి ప్రకటించాలని చెప్పి తెలియజేస్తున్నాం. మామైతే ఈరోజు గిరిజనులకే అన్ని విధాలుగా ఆదుకునే విధంగా నష్టం జరగకుండా ఉండాలంటే కిలో జీడి పిక్కలు 200 రూపాయలకు గిట్టుబాటు తెచ్చి కొనుగోలు చేస్తే గిరిజనులకు అన్ని విధంగా లాభదాయకం ఉంటుంది. ఉదయం వెళ్ళిపోతారు, సాయంత్రం వరకు ఆ పోడులు తుప్పలు కొట్టడం, పిట్టలు కాయడం అన్నీ కూడా చాలా శ్రమతో కూడిన పరిస్థితి. కాబట్టి కిలో 200 రూపాయలు కొనుగోలు చేసి ఆ విధంగా ప్రకటించాలి. వెంటనే జీడు ఇంత రేటు కొంతామని చెప్పి పత్రికా ప్రకటన రూపంలో ఐటీడీఏ అధికారులు కానీ వెలుగు ఏపీడీఓ కానీ వెంటనే స్పందించి పత్రికా ప్రకటన ఇవ్వాలి. అన్ని విధంగా గిరిజన గ్రామాల్లో ఉన్న ప్రతి రైతు వద్ద ఉన్న జీడి పెక్క, ప్రతి జీడి పెక్కను ఈరోజు గిట్టుబాటు ధర ఇచ్చేది కొనుగోలు చేసే విధంగా ఆదుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. లేని యెడల ఈ 8 మండలాల గిరిజన రైతులతో కలిసి పెద్ద ఎత్తున పార్వతిపురం ఐటీడీఏ పీఓ గారికి ఫిర్యాదు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.